So చెప్పండి వనజ గారు, ఎలా ముఖం తెల్లగా అవ్వాలి అని మనం బ్యూటీ పార్లర్కి చాలామంది ఈ మధ్యకాలంలో టెన్త్ అయిపోయింది, టెన్త్ కూడా కాదనుకుంటా, నైన్త్ క్లాస్ ఆ ఆ ఏజ్ నుంచే వెళ్ళిపోతూ ఉన్నారు, ముఖ్యంగా ఆడపిల్లలు వెళ్ళిపోతూ ఉన్నారు. సో అలా కాకుండా మనం ఇంట్లోనే హ్యాపీగా న్యాచురల్గా స్కిన్ వైట్నింగ్ ఎలా చేసుకోవచ్చు, స్కిన్ గ్లోయింగ్ కానీ చెప్పండి.
స్కిన్ గ్లోయింగ్ అంటే ఇప్పుడు మీరు నన్ను ఏది అడిగినా నేను ఫస్ట్ యాజ్ అ న్యూట్రిషనిస్ట్ మళ్ళీ న్యూట్రిషన్కే వెళ్తాను నేను. ఓకే, నేను పై పై పూతల్ని నమ్ అంత ఎక్కువగా ఎంకరేజ్ చేయను కూడా, ఎందుకంటే లోపల హెల్త్ ఎట్లా ఉంటే బయటకు అలా కనపడుతుంది. అండ్ స్కిన్ వైట్నింగ్ అన్నది ఏంటంటే మనం ఎలా అయితే పుడతామో మనకు ఒక స్కిన్ టెక్స్చర్ ఇచ్చాడు భగవంతుడు, అది అలాగే ఉంటుంది.
అవును అవును
ఓకే, దాన్ని మార్చుకోవాలని ట్రై చేయడం చాలా తప్పు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఏదో ఎవరినో చూసి అలా ఉంటేనే బాగుంటాం, ఇన్ఫ్లుయెన్స్ ఇది కదా. ఫిల్మ్ యాక్టర్స్ని చూస్తే అంత తెల్లగా నేను ఉండాలి, లేకపోతే పక్కన ఫ్రెండ్స్ని పియర్ ప్రెషర్ ఎక్కువైపోయి మనం ఈ తెల్లగా ఉండాలి తెల్లగా ఉండాలని ఒక చాలా ఇది ఒక బ్యాడ్ థింగ్.
అవునవును
అయితే ఏంటంటే బ్యూటీ అంటే తెలుపు కాదు ఫస్ట్ థింగ్.
అబ్సల్యూట్లీ.
బ్యూటీ అంటే it's not ఫేర్గా ఉండడం అందం కాదు.
అవును.
ఓకే, మీరు ఎలా ఉన్నా మీ స్కిన్ ఎంత హెల్తీగా ఉంది, చూడగానే ఒక మంచి స్పార్క్, ఒక మంచి షైన్ ఉంటుంది కదా, అది ఎలా ఉంది, హెల్తీగా ఉందా లేదా మీ స్కిన్. కొంతమంది తెల్లగా ఉన్నా డ్రైగా ఉండి పింపుల్స్ అవన్నీ అది అందం కాదు. కొంతమంది నల్లగా ఉన్నా బాగుంటారు, చూడగానే అబ్బా అట్రాక్షన్ అనిపిస్తూ ఉంటారు, వాళ్ళ మొహంలో ఒకలాంటి గ్లో, ఒక మంచి అట్రాక్షన్.
ఎంత బాగున్నారు అనిపిస్తారు.
సో వాళ్ళు బేసికలీ వాళ్ళు హెల్తీగా ఉన్నారు అని ఒక అర్థం అనమాట. సో ఇవి ఇవి ఫస్ట్ నేను ఇచ్చే సజెషన్స్. నైన్త్ టెన్త్ క్లాస్ చదివే పిల్లలు వెళ్తున్నారు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి న్యాచురల్గా మనకి ఒక స్కిన్ ఉంటుంది, ఆ స్కిన్ని పాడు చేసుకొని అనవసరంగా ఎక్స్టర్నల్ వాటికి వెళ్తున్నారు.
అవును.
అట్లీస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ వచ్చే వరకు ఈ అనవసరమైన అవి చేయొద్దని, అసలు నార్మల్గానే ఎప్పటికీ చేయకూడదు. కాకపోతే మన వృత్తుల్ని బేస్ చేసుకుని మనం ఎలా ఉంటున్నాము అన్నది చాలా ఈ మధ్య కాబట్టి ఆడవాళ్ళకంటే ఎప్పుడు అందం మీద ఫోకస్ ఉంటుంది అందరికీ.
ఇంపార్టెంట్ కాబట్టి
సో ఏది వదిలిపెట్టాం, బయట ఏ ప్రోడక్ట్ వచ్చినా మనకు కావాలని, రైట్,
అవును. అసలు అది కరెక్టా రాంగ్ అనేది ముందు మనమే ఇంప్లిమెంట్ ఇంప్లిమెంటేషన్ మన మీదే చేసుకుంటాం,
మనం ఇదే చేసేస్తాం. సో ఇవన్నీ ఉన్నాయి. కానీ ఏంటంటే ఎంత మినిమైజ్ చేసుకోగలిగితే మనము అవన్నీ, అండ్ ఎస్పెషల్లీ యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో తొందరగా కెమికల్గా ఎక్స్పోజ్ చేయకండి.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ మీకు ఒక మంచి ఫ్లాలెస్ స్కిన్ ఫ్లాలెస్ స్కిన్ అవన్నీ ఇచ్చారు భగవంతుడు. మీరు పుట్టడమే బాగా పుట్టారు. సో యంగ్ ఏజ్లో, టీనేజ్లో ఆ టెండర్నెస్ ఉంటుంది అనమాట. ఇంగ్లీష్లో అంటే మెచ్యూర్డ్ ఫేస్ అంటారు. మెచ్యూర్డ్ అంటే ముద్రిపోయిన మొహం అంటారు మామూలుగా మనం తెలుగులో, అచ్చ తెలుగులో మాట్లాడుకోవాలంటే. సో ఏంటంటే ఆ టెండర్ స్కిన్ని, ఆ లేతగా ఉండే ఆ స్కిన్ని ఏం చేస్తున్నారంటే ఈ కెమికల్స్ పెట్టి ఎక్కువ అంటే ఉన్న పదిహేను ఏళ్ళ పిల్లలే ముప్పై ఏళ్ళలా కనపడుతున్నారు ఈ మధ్య.
ఓకే.
ప్రతి ఒక్కరిని చూస్తే వాళ్ళ వయసు కంటే కూడా ఎక్కువ కనపడుతున్నారు.
ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్తే మన అమ్మమ్మలు వాళ్ళు ఎంత ఏజ్ వచ్చినా వాళ్ళ స్కిన్ అంత భలే బ్యూటిఫుల్గా ఉండేది కదా.
హ్మ్.
సో ఇవన్నీ ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది. సో ఓకే, తెలుపు మీద ఫోకస్ చేయకుండా న్యాచురల్గా మీ స్కిన్ గ్లో ఎట్లా ఉండాలి. నేను తెల్లగా అవ్వాలన్న మీద మనం నేను మాట్లాడాను ఫస్ట్, ఇది తెలుపు కాదు, మన స్కిన్ గ్లో.
ఓకే.
స్కిన్ ఒకటే కాదు, మనకి స్కిన్ ఎప్పుడైతే డ్రై అవుతుందో, రఫ్ అవుతుందో, మనకి స్కిన్ మీద రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే అదేం ఇండికేట్ చేస్తుందంటే మీ స్కిన్లో కొన్ని విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయి. ఓకే, ఆ విటమిన్స్ని మీరు కరెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఏం విటమిన్స్ కరెక్ట్, ఏం విటమిన్ వెళ్తే ఎక్కువగా అంటే మనం సి విటమిన్ సి విటమిన్ అని మాట్లాడతాం. సి విటమిన్ ఒకటే కాదు, మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ. Not only C vitamin, అన్నీ మనకి సి విటమిన్ కావాలి, ఏ విటమిన్ కావాలి, ఇవన్నీ బి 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 విటమిన్, ఇవన్నీ ఉంటేనే మన స్కిన్ బాగుంటుంది అనమాట.
ఓకే.
ఓకే, మన ఎక్స్టర్నల్గా మన స్కిన్ మన హెల్త్ని ఇండికేట్ చేస్తుంది ఇది కూడా.
హ్మ్.
ఓకే, సో మనం ఏం చేస్తాం, the best tip అంటే ఇంటర్నల్గా నేను చెప్పిన ఈ ఒక్క టిప్ ఒక టెన్ డేస్ ట్రై చేసి మీ స్కిన్ ఎట్లా ఉందో మళ్ళీ మనకే కామెంట్స్ రాసి చెప్పవచ్చు.
ఓకే.
<laughs> అది ఇది ఛాలెంజ్గా కూడా తీసుకోవచ్చు. ఓకే, మనకి మునగాకు మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం.
అవును.
ఓకే, మనం మునగాకుని తీసి పాడేస్తాం, అసలు అసలు మనం తినము, పెట్టుకోము. మామూలుగా అంటే చాలామందికి తెలుసు మునగాకు తింటే బెస్ట్ అనేసి. ఓకే, ఇది సూపర్ ఫుడ్స్లో ఒకటి అనమాట. మునగాకు అంటే అసలు దాన్ని మించిన ఆకు లేదు. ఇంతకుముందు కూడా మనం ఒకసారి మాట్లాడుకున్నట్టు మునగాకు గురించి.
అవును. అవును. మాట్లాడాము.
సో ఇది స్కిన్ కోసము అండ్ హెయిర్ కోసం కూడా. నువ్వు ఒక స్కిన్ కోసమే అడిగావు కానీ బట్ హెయిర్ కోసం కూడా.
ఓకే.
ఎవరికైతే హెయిర్ లాస్ అయిపోతుంటే మనకి ఐరన్ డెఫిషియన్సీ అంటారు. సో మన బాడీలో ఎంత ఐరన్ ఉంటే మన స్కిన్ రిక్వైర్డ్ ఐరన్ ఉంటేనే మన హెయిర్ లాస్ అవ్వకుండా ఉంటుంది, మన స్కిన్ గ్లోగా ఉంటుంది అనమాట.
ఓకే.
అది నల్లగా ఉన్న స్కిన్ కానీ తెల్లగా ఉన్న స్కిన్ కానీ హెల్తీగా కనపడాలంటే ఇది. ఓకే, ట్యాన్ అవుతున్నారు ఇవి అవి అంటే మీరు ఎక్స్టర్నల్గా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం బయట పొల్యూషన్ ఎక్స్పోజర్ వల్ల మనకి ఎక్కడెక్కడ ప్యాచెస్ టెన్ వాటికి మీరు బయటకి చేసుకునేవి మనం ఇంకొక వీడియోలో చెప్తాను.
హ్మ్.
ఓకే, బట్ ఇంటర్నల్గా రిపేర్ అవసరం మనకి. సో ఇంటర్నల్ రిపేర్ ఏం చేస్తాం మనం, కారు బండి పాడైపోతే బయట ఎంత తుడిచినా లోపల రిపేర్ చేయకపోతే వేస్ట్, నడవదు.
బండి నడవదు కదా!
Same thing. So మునగాకుని ఏం చేస్తారంటే డే ఫస్ట్ మునగాకుని ఎట్లా చూస్ చేసుకుంటారు, మునగాకు పొడి ఇప్పుడు తెచ్చి చేసుకొని ఎండబెట్టుకునేంత మనకి టైం లేదు, ఎవరికి లేదు. అండ్ మునగాకు సీజన్ ఒక్కొక్కసారి దొరుకుతుంది, ఒక్కొక్కసారి దొరకదు, ఇట్లా కూడా ఉంటుంది. కాబట్టి మునగాకు కొనుక్కునేటప్పుడు ఆ ఆకు ఎంత, ఆ పొడి ఎంత గ్రీన్గా ఉంటే, ఎంత పచ్చగా ఉంటే అది అంత మంచిదని, దాంట్లో అంత ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయని అర్థం అనమాట.
హ్మ్.
ఓకే, సో కొనుక్కునేటప్పుడు కేర్ఫుల్గా, కొంతమంది లైట్ గ్రీన్ కలర్లో ఉంటే దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండవు, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే డార్క్ గ్రీన్ కలర్ కూడా కొన్ని యాడ్ చేసి అమ్మేస్తారు. సో మీరు చూస్ చేసుకునే ప్రోడక్ట్ the best product అయ్యి ఉండేలాగా చూసుకుని ఆర్గానిక్ మంచిది. లేకపోతే మీరు ఇంట్లో మీ ఆకుంటే ఎండబెట్టుకొని పౌడర్ చేసుకుంటే అది the best option.
హ్మ్.
ఇవి మీరు చూస్ చేసుకోవాల్సింది. సెకండ్ థింగ్, ఫస్ట్ ఎట్లా తాగుతారు అది ఒక హాఫ్ స్పూన్ పరగడుపునే తాగొచ్చు, లేదా మీరు మీల్ అయిపోయిన తర్వాత, లంచ్ ఏదే అయిపోయిన తర్వాత ఇది తాగొచ్చు. వాటర్లో కలుపుకొని తాగితే బాగా చేదుగా ఉంటుంది. అది చాలా ఎక్కువ చేదు, తాగలేరు, ఫిఫ్టీ పర్సెంట్ మంది తాగలేరు. బాగా కమిట్మెంట్ ఉన్నోళ్ళు మాత్రం ఓకే నీళ్ళలో కలుపుకొని తాగేస్తామని తాగేస్తూ ఉంటారు. అదొకటి. సో ఫస్ట్ ఫ్యూ డేస్ తాగేటప్పుడు హాఫ్ స్పూన్ తోటి స్టార్ట్ చేయండి. ఎందుకంటే మునగాకు తాగగానే, నేను ఓన్లీ స్కిన్ కోసం చెప్తున్నాను, కాకపోతే ఇది మల్టిపుల్ బెనిఫిట్స్ అనమాట. మీ ఒంట్లో ఉన్న వేరే రోగాలను కూడా బయటపడేస్తుంది, అంత బెస్ట్.
ఓకే.
ఓకే, ఓన్లీ ఇప్పుడు skin specific skin and hair మాట్లాడుతున్నాం కాబట్టి ఇది నేను చెప్తున్నా.
హ్మ్.
ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ తీసుకొని మీరు వాటర్లో కలుపుకొని అది తాగేసేయండి. వాటర్లో చాలా ఇబ్బందిగా ఉంటారు కాబట్టి పల్చగా మజ్జిగ తయారు చేసుకొని ఆ మజ్జిగలో ఒక హాఫ్ స్పూన్తో ట్రై చేసి, హాఫ్ స్పూన్ మీకు పడుతుంది, ఒకసారి ఎక్కువగా మోషన్స్ అవి అయిపోతాయి అనమాట, కడుపులో కొంచెం అంటే డీటాక్స్ అయ్యేది కాబట్టి ఒక two days half half spoon చూసుకొని తర్వాత one spoon after meal every day చేస్తే మీకు మార్నింగ్ బాగానే ఉంటుందంటే నైట్ కూడా తాగవచ్చు.
హ్మ్.
ఓకే, బటర్ మిల్క్లో కలిపి తాగితే బటర్ మిల్క్లో ఉండాల్సిన బెనిఫిట్స్ బటర్ మిల్క్లో ఉన్నాయి. బటర్ మిల్క్ మీ స్కిన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది అండ్ అసిడిటీ రాకుండా హెల్ప్ చేస్తుంది. దీంట్లో ఈ మునగాకు పౌడర్ వన్ స్పూన్ కలుపుకొని ఒక వన్ వీక్ టెన్ డేస్ తాగిన తర్వాత మీరు ఇలా అనగానే ఊడిపోయే జుట్టు ఫస్ట్ కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
అండ్ మీ స్కిన్లో మెల్లిమెల్లిగా మీరు ఒక మంచి షైన్, ఒక మంచి గ్లో చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది మీ బాడీలో ఉన్న ఐరన్ని కంట్రోల్ చేసేస్తుంది, ఇంటాక్ట్గా ఉంచుతుంది కాబట్టి.
ఓకే.
So this is one of the best home remedies. దీని గురించి ఎక్కడికి వెళ్ళిపోయి పార్లర్స్కి వెళ్ళిపోయి నా స్కిన్ నల్లగా అయిపోతుంది, వైట్నర్స్ తెల్లగా అవ్వాలి, ఇంజెక్షన్స్ తీసుకోవాలి, ఇవన్నీ కాదు. ఇప్పుడు వైట్ ఫేర్ అవ్వడానికి ఇంజెక్షన్స్ కూడా తీసేసుకుంటున్నారు.
అవును.
సో ఇవన్నీ అవసరం లేకుండా మీ స్కిన్ ఎలా ఉందో ఫస్ట్ దాన్ని యాక్సెప్ట్ చేయడం ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది. ఇందులో మనం మనం స్టార్ట్ లవింగ్ your self అంటాం కదా, మనం ఎలా ఉన్నా మన అసలు మనం అంటే మనల్ని మనమే యాక్సెప్ట్ చేయకపోతే బయట వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు కదా. మనకు ఆ ఫీలింగ్ ఉండాలి, I'm beautiful, I'm good, నేను ఎలా ఉన్నా బాగున్నాను అని ఆ ఫీలింగ్ ఉంటేనే బయటకు కూడా బాగా కాన్ఫిడెంట్గా కనపడతాం మనం.
Hundred percent. ఓకే.
సో ఇది నా నుంచి నేను ఇచ్చే సజెషన్. అండ్ ఇది ట్రై చేయండి, ట్రై చేసి డెఫినెట్గా మెసేజ్ పంపిస్తే మనకు తెలుస్తుంది, నిజంగా డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. There is nothing wrong ఇందులో.
Okay.
Okay, so ఇది మాత్రం
మునగాకు ప్రతిరోజు నీళ్ళల్లో కానీ, మజ్జిగలో కానీ ఒక హాఫ్ స్పూన్‌తో ట్రై చేసి, తర్వాత ఒక వన్ స్పూన్ వరకు వెళ్ళొచ్చు.
ఎస్ ఎస్ ఇది వాడకూడని వాళ్ళు ఎవరంటే ఎగ్జిమా ఉన్న వాళ్ళు ఈ ఇది యూజ్ చేయొద్దు.
ఓకే.
ఓకే, ఒక్క ఎగ్జిమా వల్ల ఎగ్జామ్షన్ దీనికి, అంతే.
హ్మ్. ఓకే. ఆహ్, చూసారు కదా! వనజ గారు ఇంతకుముందు మనకి చాలా టిప్స్ హెల్త్‌కి సంబంధించి చెప్పున్నారు. ఈ టిప్ అయితే చాలా మందికి యూజ్ అవుతుంది. ఎస్పెషల్లీ టీనేజ్ గర్ల్స్ అని చెప్పొచ్చు. చాలామంది బోలెడు డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు గ్లోయింగ్ అని, వైటింగ్ అని. అలా కాకుండా హ్యాపీగా మునగాకుని ఒక స్పూన్ లేదా ఒక హాఫ్ స్పూన్‌తో ట్రై చేయండి వాటర్ ఆర్ బటర్ మిల్క్‌తో. ఆహ్, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది అని వనజ గారు చెప్పున్నారు.